కూకట్ పల్లి మెట్రో ట్రాక్ పార్క్ సమీపంలో గత కొంతకాలంగా హెవీ వెహికల్స్ పార్కింగ్ చేయడంతో వాటితో పాటుగా బస్సులను కొన్ని సంవత్సరాలుగా నిలిపి ఉన్న వాహనాలను పార్కింగ్ చేయటం వల్ల ప్రజలు ఇబ్బందులు పడుతున్నారని స్థానిక ఎమ్మెల్యేకు ఫిర్యాదు చేశారు. దానితో పాటుగా ఎమ్మెల్యే క్యాంప్ కార్యాలయం సమీపంలో రోడ్డుకి ఇరువైపులా వాహనాలను పార్కింగ్ చేయటం వల్ల అత్యవసర సమయంలో కారు కూడా బయటికి వెళ్లకుండా అడ్డుగా వాహనాలను పార్కింగ్ చేయడంతో స్థానిక అసోసియేషన్ వాళ్ళు, కాలనీ వాళ్ళు ఇబ్బందులు పడుతున్నారని జీహెచ్ఎంసీ అధికారులకు మరియు ఎమ్మెల్యేకు ఫిర్యాదులు చేశామని స్థానిక ప్రజలు అన్నారు. దానికి సంబంధించి ఎమ్మెల్యే మాధవరం కృష్ణారావు జీహెచ్ఎంసీ వారి ఆధ్వర్యంలో ఎమ్మెల్యే క్యాంప్ కార్యాలయం వచ్చే దారికి బారికేడ్లను ఏర్పాటు చేశారని, దానివల్ల అసాంఘిక కార్యక్రమాలు జరగకుండా దానితో పాటుగా హెవీ వెహికల్స్ పార్కింగ్ చేయకుండా జీహెచ్ఎంసీ వారు ఏర్పాటు చేయటం చాలా ఆనందంగా ఉందని స్థానిక అసోసియేషన్ సభ్యులు హర్షం వ్యక్తం చేశారు. కానీ కొంతమంది సోషల్ మీడియాలో, ఛానల్స్ లో తప్పుడు ప్రచారాలు చేస్తున్నారని, బారికేడ్లు వేయడం వల్ల స్థానిక కాలనీలకు, అసోసియేషన్ వాళ్లకు, అపార్ట్మెంట్ వాళ్లకు ఉపయోగమే తప్ప నిరుపయోగంగా లేదని, దీనిపైన రాజకీయం చేయొద్దని స్థానిక ప్రజలు ఆవేదన వ్యక్తం చేశారు.
ఎస్డివిఆర్లో ఉంటున్నాము. ఇక్కడ ఎమ్మెల్యే గారు మాకు బ్యాక్ గేట్లోని ఇవి ఆర్చ్ అవన్నీ వేయించారు. దీనివల్ల ఎంతో హ్యాపీగా ఉంది. అండ్ లేడీస్ నైట్ టైం వస్తున్నప్పుడు కానీ లేకపోతే ఏదైనా సరే చాలా సెక్యూర్డ్గా ఫీల్ అవుతున్నారు. ఇంతకుముందు ఇక్కడ ఇక్కడ అన్ని పా పాములు అవన్నీ ఉండేవి. సో అవన్నీ మేము చెప్పడం వల్ల అవన్నీ వాళ్ళు చూసుకుని, I mean మా గురించి ఆలోచించి ఇక్కడ బ్యాక్ గేట్ వేయించారు. అండ్ వేయించిన తర్వాత కూడా ఇక్కడ లారీ వాళ్ళు ఇవన్నీ వీళ్ళు పెట్టడం, సో అందరికీ ఇబ్బంది అవుతూ ఉండేది. ఏదైనా నడవాలన్నా లేదా వెళ్ళాలన్నా కానీ ఏదైనా సరే ఇబ్బందిగా ఉంటూ ఉండేది. అవన్నీ ఇప్పుడు ప్రెసెంట్ ఈ ఆర్చ్ వేయడం వల్ల మాకు సెట్ అయ్యింది. అండ్ ఇంకా కొన్ని కొన్ని వెహికల్స్ అవి ఉన్నాయి. ఇవన్నీ కూడా తీపించేసి ఇదంతా ఇంకా నీట్గా ఉంటే బాగుంటుందని మేము అనుకుంటున్నాం.
మీరు ఎవరికైనా ఫిర్యాదు చేశారా ఈ విధంగా ఉందని?
అంటే ఎవరెవరు కంప్లైంట్ చేస్తారు మీరు ఈ సమస్య పైన?
మేము ఏదైనా సరే మేము ఎమ్మెల్యే.
రాజు, మేమందరం ఇక్కడ ఎస్డివిఆర్ రెసిడెన్సీ రెసిడెన్స్ అందరం కూడా ఈ అపార్ట్మెంట్లో మేము వచ్చిన టైంకి వెనక రోడ్డు అంతా కంప్లీట్గా క్లోజ్ ఉండేది. ఇదంతా కంప్లీట్గా తుప్పలు అడవిలాగా ఉండేది. మేము ఎవరో ఈ వెనక వైపు గేట్ ఓపెన్ చేసి బయటికి రావడానికి కూడా భయపడేవాళ్ళం. ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీస్ వచ్చి ఈ రోడ్డు పడిన తర్వాత మేము ఈ రోడ్డు వాడడమే మొదలుపెట్టాం. ముందు రోడ్డు వెళ్ళడం అంత పూర్తిగా మానేసాం. సో ఈ రోడ్లో రావడానికి మాకు కంప్లీట్గా సెక్యూర్డ్గా ఉన్న ఫీలింగ్ ఉంది. అయితే మెట్రో పార్కింగ్ ఏరియాలో ఎటువంటి యాక్టివిటీ జరిగినా, ఏ ఈవెంట్ జరిగినా అక్కడ వెహికల్స్ అన్నీ వచ్చి ఇక్కడ పార్క్ చేయడం అనేది స్టార్ట్ అయింది. సో ఆ పార్క్ చేసి వెళ్ళిపోవడం, ఇక్కడే వచ్చి వాళ్ళు స్నానాలు చేయడాలు, డ్రింకింగ్ చేయడాలు, రాత్రిపూట రకరకాల యాక్టివిటీస్, వీటి వల్ల ఏంటంటే మాకు బాగా భయంగా ఉండేది.
ప్లస్ స్పెసిఫిక్గా హెవీ వెహికల్ పార్కింగ్ చేసే వాళ్ళందరూ ఉండేది ఎలా ఉంటారో మీకు అందరూ తెలిసిందే. సో వాళ్ళ వల్ల మేము బాగా ఇబ్బందులు పడేవాళ్ళం. రీసెంట్గా మేము ఎమ్మెల్యే గారిని కలిసినప్పుడు, మా అపార్ట్మెంట్ ప్రెసిడెంట్ గారు, సెక్రటరీ గారు, మేము అందరం కలిసినప్పుడు ఈ ఇబ్బంది గురించి మేము ఆయనకి చెప్పి వెహికల్స్ తీయించండి అని చెప్తే ఆయన ఒక సొల్యూషన్ చెప్పి ఆ బ్యారికేడ్ వేయడం వల్ల హెవీ వెహికల్స్ రాకుండా ఉంటాయని చెప్పి చెప్పారు. అందువల్ల ఆ- ఆ బ్యారికేడ్ వేయడం వల్ల ఇప్పుడు మాకు అవన్నీ పూర్తిగా ఆగినట్టు అయింది. ఇంకా ఇప్పటికీ పాత వెహికల్స్ పెట్టి వెళ్ళిపోయిన వాళ్ళు అలాగే వదిలేశారు, వాళ్ళు ఇంకా వచ్చి తీయని కూడా తీయలేదు. సో కానీ అది పెట్టడం వల్ల అవన్నీ రాకుండా ఉండడంతో మేము అందరం.
గవర్నమెంట్లో మేము ఆల్రెడీ పెట్టాము. సరే ఓకే అన్నారు. ఈ లోపల గవర్నమెంట్ చేంజ్ అయింది. అగైన్ మేము కూడా వినతి పత్రం ఇచ్చాము ఎమ్మెల్యే గారికి. అండ్ ఎమ్మెల్యే గారు చట్టాలు పడి తీసుకుంటున్నట్టున్నారు కానీ గవర్నమెంట్ చేంజ్ చేస్తారు లోపల ఇంకా ప్రాసెసింగ్ ఉంది ప్రాసెసింగ్ ఉంది అని చెప్తున్నారు. అగైన్ మాకు హుడాలో లోపల ల్యాండ్స్ ఉన్నాయి, మరి ప్రజెంట్ సీజింగ్ ల్యాండ్స్ అయినాయి. అప్పట్లో ట్రక్ పార్కింగ్ అని తీసుకున్నారు. అగైన్ మా మా ఎస్సీస్ ల్యాండ్ అన్నమాట అది ప్రజెంట్ ఎస్ఎస్ ల్యాండ్ కోర్టులో డిపో డిపాజిట్ అయి ఉన్నాయి. ఆ డబ్బులు కూడా మేము తీసుకోలేదు. ఇంకా ఫైట్ చేస్తూ ఉన్నాం, పిటిషన్ మీద పిటిషన్ వేస్తూ ఉన్నాం, ఎమ్మెల్యే గారికి చెప్తా ఉన్నాం, చేద్దాం చేద్దాం మన గవర్నమెంట్ రాలేదు కాబట్టి అని అంటున్నారు.